అయోధ్యలో ఎటు చూసినా రామనామ సంకీర్తనలే, రామ భజనలే, మొత్తం ఆధ్యాత్మిక కోలాహలమే కనిపిస్తోంది. ఎక్కడ చూసినా రామనామమే, రామ భజనలే. గర్భగుడిలో కొలువుదిరిన బాలరాముణ్ణి చూసి భక్తులు పులకరించిపోతున్నారు. ఆ అయోధ్య రామాలయం ప్రాంగణం జై శ్రీరామ్ నినాదాలతో మారుమోగిపోతోంది. అయోధ్య అంతా ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది.
ఇక ఈ రోజు నుంచి అయోధ్య బాలరాముడు సాధారణ భక్తులకు దర్శనమిస్తున్నారు. ఉదయం 7 గంటల నుండి బాలరాముడి దర్శనం ప్రారంభమైంది. ఆ సుందరమైన మనోహరమైన ఆ బాలరాముడి రూపం చూసి భక్తులు తరించిపోతున్నారు. అయోధ్య ప్రాంతం భక్తులతో కిక్కిరిసిపోయింది. ఇసుకేస్తే రాలనంత మంది జనం ఆ బాలరాముణ్ణి దర్శించుకునేందుకు అయోధ్యకి చేరుకున్నారు. ఓవైపు చలి పెడుతున్నా భక్తులు మాత్రం స్వామిని దర్శనం చేసుకోవడానికి వెనకడుగు వేయటం లేదు. రాముడిని ఈ రోజే చూడాలని అందరూ అయోధ్య బాట పట్టారు. అయోధ్య వీధులన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ఉదయం 7 గంటల నుండి బాలరాముడి దర్శనం ప్రారంభమైంది. సామాన్య భక్తులకు ఎంతమంది భక్తులు వేచి చూస్తున్నారో ఆ రామయ్య దర్శనం కోసం మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా లైవ్ దృశ్యాలు అయోధ్య నుండి మనం చూస్తూ ఉన్నాం. మధ్యాహ్నం 2 నుండి మళ్ళీ రాత్రి 7 గంటల వరకు ఇంకొక స్లాట్ లో దర్శనాలుంటాయి. సో ఇవాళ దేశవ్యాప్తంగా నిన్న పండగ వాతావరణం నెలకొని ఉందనే చెప్పాలి. భక్తులకు అయోధ్య రాముడి దర్శనం ప్రారంభమైపోయింది. సామాన్య భక్తులు ఎంతమంది ఆ రామయ్య దర్శనం కోసం వేచి చూస్తున్నారో మనం చూడొచ్చు. ఉదయం 7 గంటల నుండి బాలరాముడి దర్శనం ప్రారంభమైంది.